ఈ అనంత బ్రహ్మాండంలో ప్రతి మానవుడికి ఖచ్చితంగా ఏదో ఒక రోజు అవకాశం అయితే వస్తుంది. అలా ఒక మానవుడికి అవకాశం వస్తే, ఒక ఊరిలో సిద్ధుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు రూపవతి. అతనికి ఒక కొడుకు మరియు కుమార్తె ఉండేవాళ్ళు. సిద్ధుడు ఉన్నదాంతో సర్దుకుపోయే గుణం కలవాడు. కానీ రూపవతి మాత్రం చాలా పిసినారి. ఎంత ఉన్నా కానీ సంతోషం ఉండేది కాదు. సిద్ధుడు ప్రతిరోజు దేవుని పూజ చేస్తూ, దేవుని స్మరిస్తూ రోజు ప్రశాంతమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు. కానీ రూపవతి మాత్రం సిద్ధుడిని తిట్టుకుంటూ చిరాకు పడుతూ డబ్బు సంపాదించే మార్గాలు చూడమని ఎప్పుడూ సిద్ధుడిని ఇబ్బంది పెడుతూ ఉండేది. అదేవిధంగా మనకి సంపాదన కలగాలని దేవుని ఈ విధంగా కోరిక కోరుకోమని ఎప్పుడూ అడుగుతూ ఉండేది. సిద్ధుడిని ఇంత ఇబ్బంది పెడుతున్న పిల్లల్ని రూపవతి బాగా చూసుకోవడం వల్ల సిద్ధుడికి రూపవతి మీద కోపం వచ్చేది కాదు. ఖచ్చితంగా మనకి ఏదో ఒక రోజు దేవుని కృప కలుగుతుందని, అప్పటిదాకా మనం సహనంతో ఉండాలని సర్ది చెప్తూ ఉండేవాడు. అలా ఒకరోజు సిద్ధుడు నిద్రపోతుండగా రాత్రి కలలో దైవ కార్యం కోసం ఒక సాధువు వాళ్ళ ఊరికి వస్తాడని, అతడు ఆ కార్యం పూర్తయ్యేంత వరకు అతనికి వసతి కల్పించమని, ఆ సాధువు వెళ్ళిన వెంటనే వాళ్ళు ఇన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్న తరుణం వస్తుంది, అదేవిధంగా వాళ్ళ భార్య రూపవతి కోరిక కూడా నెరవేరుతుందని కలలో ఒక కాంతి రూపంలో ఎవరో చెప్పి వెళ్ళిపోతారు. హఠాత్తుగా సిద్ధుడు వెంటనే లేస్తాడు. అయితే ఇది నిజంగా జరుగుతుందా లేదా ఎప్పటిలాగొచ్చే కలనా అని ఆలోచించుకుంటూ దీర్ఘ నిద్రలోకి సిద్ధుడు వెళ్ళిపోతాడు. తెల్లవారుజామున లేచి వాళ్ళ భార్య రూపవతికి తనకు వచ్చిన కల గురించి చెప్తాడు. నాకు రాత్రి కలలో ఒక సాధు మన ఇంటికి వస్తే అతను ఊరిలో ఉన్నంత వరకు మనం అతనికి వసతి కల్పించమని, ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని చెప్పి సిద్ధుడు తను ఎప్పటిలాగే పూజకైతే వెళ్తాడు. అయితే రూపవతి కోపంగా ఇష్టం లేకపోయినా సరే అని చెప్పి తలూపుతూ మనసులో తిట్టుకుంటుంది. కలలో చెప్పినట్టుగా ఒక సాధువు వస్తాడని వారం రోజుల నుంచి సిద్ధుడు ఎదురు చూస్తుంటాడు. కానీ ఏ సాధువు రాకపోయేసరికి సిద్ధుడు నిరాశ చెందుతాడు. రూపవతి మాత్రం చాలా సంతోషిస్తుంది. మనకే తినడానికి దిక్కు లేదు కానీ ఇంకొకరికి మనం ఎలా భోజనం సదుపాయం కల్పించగలమని సిద్ధుడిని అడుగుతుంది. అతిథి దేవోభవ అన్నారు పెద్దలు. మనం తిన్నా తినకపోయినా అతిథికి మర్యాదలు చేయడం మన సంప్రదాయం. కాబట్టి మనం ఖచ్చితంగా అతనికి మంచి భోజనం మరియు వసతి కల్పించాలని సిద్ధుడు అంటాడు. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారో లేదో భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి అని గట్టిగా ఎవరింటి బయట అరుస్తున్నారు. ఒకవేళ సాధువే వచ్చి ఉంటాడేమో అని సిద్ధుడు సంభ్రమాశ్చర్యంతో లేచి వేగంగా బయటికి వెళ్తాడు. రూపవతి కూడా కోపంతో బయటికి వెళ్ళి చూస్తుంది. బయటకి రాగానే వాళ్ళిద్దరు సాధుని చూసి ఆశ్చర్యపోతారు. సాధువు అంటే వాళ్ళు ఒక ముసలి వయసు కలిగిన వాడు వస్తాడేమో అని అనుకున్నారు. కానీ తను ఒక యుక్త వయసు కలిగిన వాడిలా ఉన్నాడు. ఎత్తు ఆరు అడుగులు కలిగి ముఖం చంద్రబింబ తేజస్సుతో వెలిగిపోతుంది. ఒక్క క్షణం సిద్ధుడికి దేవుడే సాధువు రూపంలో వచ్చినట్టుగా అనిపించింది. ఆ సాధుని చూడగానే రూపవతి కూడా ఏదో తెలియని మార్పు అయితే వస్తుంది.
కోపమంతా పోయి ప్రశాంతంగా సాధువు వైపు చూస్తుంది. సాధువు రూపవతిని చూసి తల్లి భిక్షాందేహి అని అంటాడు. సిద్ధుడు సాధువుని ప్రశ్నలు అడగడం మొదలు పెడతాడు. మీరు ఎవరు, అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ రావడానికి గల కారణం ఏందని అడుగుతాడు.